మీరు నమ్మినా నమ్మకపోయినా ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే. మీకు నూరు శాతం ఇలానే జరగబోతోంది. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. ఈ రాశిని అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా సరే వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవ్వరికీ కూడా సాధ్యపడదు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయాన్ని కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని అందు కూడా అలసట చెందకుండా ఓపికతో కష్టపడి పనిచే మనస్తత్వాన్ని వీరు కలవారుగా కూడా ఉంటారండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో వీరికి అనుకూలమైన ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం అయితే కలుగుతుంది. కొన్ని సంఘటనలు మీలో మనోధైర్యాన్ని పెంచుతాయి. కొన్ని కుటుంబ సభ్యుల సంపూర్ణ సహకారం కూడా వీరికి లభిస్తుంది. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. దైవారాధన అసలు మానవద్దు. శుభ ఫలితాలు ఉన్నాయండి. ప్రారంభించే పనులలో అంకుటిత కృషితో పనిచేస్తారు. ఆర్థికంగా మీ జీవితం చాలా బాగుంటుంది. ఒత్తిడిని జయిస్తారు. సమాజంలో మంచి పేరు కూడా సంపాదిస్తారు. భూ సంబంధ వ్యవహారాలు లాభిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి ప్రారంభించండి. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం అసలు చేయవద్దు. బుద్ధిబలంతో మంచి భవిష్యత్తు కూడా మీకు ఏర్పడుతుంది. ఒక్క వార్త మీకు చాలా సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. శ్రీ లక్ష్మి ఆరాధన మీకు అన్నింటా కూడా శుభ ఫలితాలను అయితే కలిగిస్తుంది. వృషభ రాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది? అసలు వృషభ రాశి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు వీరికి కలిసి రాబోతున్నాయి, ఏ ఏ విషయాల్లో వీరికి ప్రమాదం అనేది పొంచి ఉంది కూడా తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంటుంది ముందుగా మనం తెలుసుకుందాం. వ్యాపారంలో ఉన్నవారు తమ వ్యాపారంలో కూడా ఈ సమయంలో చాలా మంచి వృద్ధిని అయితే చూస్తారు. అయితే ఆదాయం తక్కువగానే కనిపిస్తుంది. భాగస్వామ్య ఒప్పందాలకు మరియు కొత్త వెంచర్లకు ఇది మంచి నెల అయితే కాదండి. భాగస్వామ్యులతో మాట్లాడే ముందు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో ఉత్తర ప్రత్యుత్తరాలు చేసేటప్పుడు కానీ జాగ్రత్త కొన్ని అవసరం అవుతాయి. మీ యొక్క అజాగ్రత్త కారణంగా వారి కోపానికి గురి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్త. విద్యార్థులు చదువు పరీక్షలలో ఈ సమయంలో అయితే బాగా రాణించగలుగుతారు. విదేశాలలో అడ్మిషన్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ నెల శుభవార్తలు కూడా అందనున్నాయి. ప్రథమార్థంలో చికాకుగా ఉండడం మరియు ఎక్కువ సమయం వినోద కార్యక్రమాలపైన గడపడం కూడా చేస్తారు. ద్వితీయార్థంలో చదువు పైన వీరికి శ్రద్ధ కూడా పెరుగుతుందండి. అసలు వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వీరి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి ఆరోగ్యపరంగా కూడా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దశమ స్థానంలో శని ఉన్నందున వృషభ రాశి ఉద్యోగస్తులకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఏప్రిల్ వరకు గురుడు వ్యయస్థానంలో సంచరించడం వలన ఖర్చుల ప్రభావం కూడా అధికంగానే కనిపిస్తుంది. మే నుండి జన్మ గురుని ప్రభావం చేత వృషభ రాశి వారికి పనుల యందు ఒత్తిళ్లు, మానసిక వేదనలు, సమస్యలు, ఆరోగ్య సమస్యలు వంటివి ఇబ్బంది పెట్టు సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా ఈ సంవత్సరం కలిసి వచ్చినప్పటికీ ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఇబ్బందికి గురి చేయును. వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై నాలుగు మధ్యస్థ ఫలితాలు కలగజేసే సంవత్సరం అని చెప్పవచ్చు. ఈ ఏడాది వృషభ రాశి వారికి ప్రేమ జీవితం అంతగా అనుకూలంగా అయితే లేదండి. చికాకులు, వాదనలు కలుగు సూచనలు ఉన్నాయి. ఖర్చులు పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమపరమైనటువంటి విషయాల్లో అనుకున్న విధముగా సాగేటటువంటి స్థితి గోచరించడం లేదు. వాదనలకు దూరంగా ఉండాలని సూచన. ప్రతి విషయాన్ని కూడా హృదయంలోకి తీసుకురాకూడదని సూచన. పని ఒత్తిళ్లు, కుటుంబ ఒత్తిళ్ల వలన ప్రేమ జీవితం మీద ప్రభావం కలిగించే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. ప్రతి ఒక్కరిని కూడా మీరు అసలు గుడ్డిగా నమ్మవద్దు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు వృషభ రాశి వారికి కొంత ఇబ్బందులతో కూడుకున్నటువంటి సమయం అని చెప్పవచ్చు. ఈ యొక్క సంవత్సరం ఖర్చులు అధికంగా ఉంటాయి. ఖర్చులు నియంత్రించుకోవాల్సిన సమ సమయం అయితే ఆసన్నమైనది. వ్యాపారస్తులకు ధనపరమైన సమస్యలు ఏర్పడును. రావాల్సిన సమయానికి రాలేకపోవడం సంభవిస్తుంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొంత అప్పులు చేయడం వలన ఇబ్బంది కూడా పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా మధ్యస్థ ఫలితాలు కలిగించేటటువంటి సంవత్సరం అని ఈ ఏడాదిని మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా అంతగా అనుకూలంగా అయితే లేదండి. ఈ సంవత్సరం మొదటి నాలుగు నెలలు వ్యయస్థానంలో గురుడు తర్వాత ఎనిమిది నెలలు జన్మ గురుని ప్రభావం చేత వృషభ రాశి వారికి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టును. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థంలో వృషభ రాశి వారు ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైనటువంటి శ్రద్ధను వహించాలి. వృషభ రాశి వారు ఆరోగ్య సమస్యలు తొలగించుకోవడానికి గురు దక్షిణామూర్తిని పూజించడం మంచిది. జన్మ గురుని ప్రభావం చేత మానసిక ఒత్తిళ్లు, అనారోగ్య సమస్యలు ఈ సంవత్సరం వేధిస్తాయి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చూసుకున్నట్లయితే కనుక ఆరోగ్యపరంగా అంతగా అనుకూలంగా అయితే లేదండి. వృషభ రాశి వారు ఈ సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక దక్షిణామూర్తి వారిని పూజించాలి. గురువారం రోజున దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన గ్రహ దోష నివృత్తి జరుగుతుంది. ఆదివారం రోజు ఆదిత్య హృదయం పారాయణం చేయడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయండి. చూసారు కదండి వృషభ రాశి వారి గురించి మనం ఏ విధంగా ఉంటుంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఎటువంటి విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ఎప్పుడూ కూడా ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. చూసారు కదా వృషభ రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.